అటు
ఆంధ్రప్రదేశ్ మా మా తాత మా అబ్బాయి
అన్న కొద్దిగా ఇటు రావా
చింటూ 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 చింటూ
అన్న, ఇటు తిరుగు.
పట్టుకో పట్టుకో వందమన్నా నేను పట్టుకో.
ఏం బాగా వచ్చా లేదా?
ఎద్దులు పడట్లా,
ఇద్దరు పడట్లే.
మీరే అడ్డం ఉన్నారు ఎద్దులకి, ఆడపడతాయి ఎద్దులు.
చూడమ్మా, అసలు ఏది బాగా వచ్చిందో లేదా మన చూడండి అయినా పోయినాక రాదు. అదేది బాగా వచ్చిందా?
ఒకసారి అన్న వచ్చేసి నేను సెకండ్ ప్రైజ్ దాతను పిలుస్తాను. అందుకని సెకండ్ ప్రైజ్ వాళ్ళు మీరు. Okay okay sir.
రెండవ బహుమతి అండి. ఆ?
కంగ్రాచులేషన్. ఒకసారి గట్టిగా ఒకసారి క్లాప్స్ కొట్టవలసిందిగా అందరూ వాళ్ళ చేతుల మీదకి ఇప్పించవలసిందిగా కోరుచున్నాం. త్వరగా
మధ్యలో నించోండి అన్న, మధ్యలో నించోండి.
వచ్చిన వాళ్ళు వచ్చిన వాళ్ళకి వచ్చిన వాళ్ళకి ఇద్దాం మామ, లేని వాళ్ళకి మనం దాని మనం పాపం వాళ్ళు ఏంటంటే డ్రైవింగ్ చేస్తారు, ఇబ్బంది పడతారు. మనం
రెండవ బహుమతి అండి ఇప్పుడు ఇచ్చింది జిఎన్ఆర్ బుల్స్.
ఇస్తామండి. శ్రీ జిపి చౌదరి పుల్స్, శ్రీ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి, కొండపాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా. వీరి ఎడ్ల జత ఈ రోజు మూడో స్థానం కైవసం చేసుకుని వీరికి మూడో బహుమతి ప్రదాత అయినటువంటి బ్రాపట్ల బ్రదర్స్ అయ్యప్ప నగర్ నలభై వేల రూపాయలు అనౌన్స్ చేసినారు. వీరిని వీరి చేతుల మీదుగా వాళ్ళని గౌరవించవలసిందిగా కోరుతున్నామండి. వీరికి వీరి కుటుంబ సభ్యులు అందరికీ కూడా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు కలగజేయాలని మనస్ఫూర్తిగా కమిటీ వారి తరఫున కోరుకుందాం.
అశోక్ కూడా నవ్వట్లా.
ఏయ్, కొద్ది వెనక పండి, కొద్ది వెనక పండి.
కాయ
దాని ముఖం కూడా ఇటాను అన్న, అన్న దాని ముఖాన్ని ఇటాను కొంచెం కొద్దిగా.
పివిఎస్ఆర్ బుల్స్ పావులూరి వీరాస్వామి చౌదరి, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా. వీరి ఎడ్ల జత నాలుగో స్థానంలో ఉన్నాయి. వీరికి ఈ రోజు బహుమతి ప్రదాత అయినటువంటి అమౌంట్ బహుకరించడం జరుగుతుంది.
దగ్గరికి తేకూడదు.
కాబట్టి అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని సహకరించినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్.
పొట్టేడు పిల్లలు కూడా ఇటు తిప్పండి.
ఆ ఫోటోలు నేడు తిప్పండి. ఆ, అది ఆ, ఓకే. నువ్వు నువ్వు కెమెరా నువ్వు చెప్పాలి కదా.
ఆ, సరే పని. ఆ మూడో మూడో తాతరా
నాలుగో బహుమతి అండి.
ఉమ్.
మన సామాన్యాలా ఉంది.
ఎల్ఎన్ఎస్ఎస్ బుల్స్ అండి.
ఆ, ఆ, ఆ. బా, పిల్లోడు చూస్తున్నాడా?
ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుతో సీనియర్ విభాగానికి ప్రదర్శన అయితే పూర్తయిందండి. రేపు పోల్ రథ బండిలాగుడు బల ప్రదర్శనకి సీనియర్ విభాగంలో ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది.
అదే.
అలాగే డ్రా రెండు మధ్యాహ్నం రెండు గంటలకైతే డ్రా తీయడం జరుగుతుందండి. రెండు గంటలకల్లా రైతు సోదరులు అందరూ వచ్చి డ్రా తీసుకో డ్రా దగ్గర పేర్లు నమోదు చేసి డ్రా తీయాలండి.